Hi everyone, welcome to my channel Liyansh world. నేను చాలా క్రిస్పీగా ఉండే కారపూస చేశానండి. ఒక్కసారి లుక్ వేసి ట్రై చేసి చూడండి. నేను ఒక 10 చిల్లీ తీసుకుని అందులోనే కొద్దిగా వామ్ వేసి కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ చేసుకున్నానండి. ఒక స్ట్రైనర్ తీసుకుని ఆ వాటర్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసుకున్నాను. నేను ఒక గ్లాసు శనగపిండికి 2 గ్లాసెస్ ఆఫ్ బియ్యపిండి తీసుకున్నానండి. సో బియ్యపిండి వేయడం వల్ల మనకి క్రిస్పీనెస్ అనేది బాగా ఉంటుంది. సో అందుకని ఒక గ్లాసు శనగపిండికి 2 గ్లాసెస్ ఆఫ్ బియ్యపిండి తీసుకున్నాను. అందులో నేను సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసేసుకున్నానండి. మిక్స్ చేసేసుకొని ఇందాక మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి అండ్ వాము వాటర్, అది కూడా వేసేసి చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా కలుపుకున్నానండి. ఇన్ కేస్ మీకు కావాలి అంటే ఇది హార్డ్గా, I mean chapati పిండిలా కలపచ్చు, కానీ మనం చేసేది కారపూస కదా, మనం I mean వత్తినప్పుడు అది దిగదనమాట. సో అందుకని సాఫ్ట్గా కలుపుకోవాలి. సన్న కారపూస ప్లేట్ పెట్టుకుని ఆయిల్ మనం హీట్ చేస్తాం కదండి, హీట్ అయింది ఆర్ చల్లది చుట్టూ వేస్తే కనుక మనం అది I mean పిండి అంతా తిప్పేసినాక దానికి ఎడ్జెస్కి అంటుకోకుండా ఉంటుంది. ఆయిల్ వేసేసి ఆ పిండి అందులో పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయినాక ఫ్రై చేసుకున్నానండి. బట్ ఇదేమైందంటే సన్నది, బాగా సన్నది పెట్టాను కదా, అసలు దిగలేదు. బట్ టెక్స్చర్ అయితే బయట స్వీట్ షాప్లో కొన్న దానికన్నా క్రిస్పీగా వచ్చింది. టెక్స్చర్ అయితే సూపర్ ఉంది, టేస్ట్ కూడా బాగుందండి. బట్ అది బాగా నాకు కుదరక నేను మళ్ళీ కొద్దిగా లావుది పెట్టి వేసానండి. ఈసారి చాలా బాగా వచ్చినాయి. ఇవి కూడా క్రిస్పీగా ఉన్నాయి కానీ బట్ అది ఇంకా సాఫ్ట్గా, I mean sweet షాప్లో కొనేంత టెక్స్చర్ లాగా ఉంది అది. మీ ఓపిక, అట్లా కావాలంటే అట్లా వేయచ్చు, ఇట్లా కావాలంటే అట్లా వేయచ్చండి. అంతే, నా కరకరలాడే కారపూస ready. Thank you for watching.